ఎవరైనా శ్రమల మధ్యలో నలిగిపోతూ ఉంటే వాళ్ళ గాయాలు ఇంకా రేపేటువంటి మాటలు కొన్ని చోట్ల మాట్లాడతారు. ఎవరైనా వచ్చి, సిస్టర్ మా అబ్బాయి కాస్త మాట వింటలేదు సిస్టర్, కొంచెం మా అబ్బాయి మారేటట్టుగా ప్రార్థన చేయండి అని అంటే కొంతమంది ఏం చేస్తారో తెలుసా? తప్పకుండా ప్రార్థన చేస్తాను సిస్టర్ అని అంటారా? వెళ్ళిపోయిన తర్వాత ఏమంటారో తెలుసా? పెంపకం అట్లాంటిది మరి. కొంతమంది మాటలు ఎట్లుంటాయి అంటే, ఎద్దు పుండు కాకికి ముద్దంట. అన్న సామెత తెలుసు కదా, ఎద్దు పుండు ఆల్రెడీ గాయంతో ఉంది, ఆ గాయం మీద మళ్ళీ ముక్కుతో పొడిచి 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 చచ్చిన వాడిని ఇంకా చంపకూడదు. మన మాటలు ఎలా ఉండాలో తెలుసా? కృంగిన వాడిని కూడా పైకి లేవనెత్తే మాటలు మన నోట ఉండాలి. అమ్మా బాధపడొద్దురా. ఒకప్పుడు మా పిల్లలు అలాగే ఉండేవాళ్ళు. సేవకులందరూ ప్రార్థన చేశారు, సంఘ బిడ్డలందరూ ప్రార్థన చేశారు. సౌలును పౌలుగా మార్చిన దేవుడు నా పిల్లలను మార్చాడమ్మా.